నేపాల్లో ఘోర విమాన ప్రమాదం జరిగింది. ఖాట్మండు ఎయిర్పోర్ట్లో టేకాఫ్ సమయంలో విమానం కుప్పకూలింది. ఈ ఘటనలో 19 మంది ప్రయాణికులు మృతి చెందారు. ప్రమాదం జరిగిన వెంటనే సహాయక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకున్నా ఫలితం లేకుండా పోయింది. టేకాఫ్ అవుతున్న సమయంలో రన్వే పైనే విమానం నుంచి మంటలు వచ్చినట్టు తెలుస్తోంది. ప్రమాద ఘటనపై నేపాల్ ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. నేపాల్లో ఘోర విమాన ప్రమాదం జరిగింది. ఖాట్మండు ఎయిర్పోర్ట్లో టేకాఫ్ సమయంలో విమానం కుప్పకూలింది. ఈ ఘటనలో 19 మంది ప్రయాణికులు మృతి చెందారు. ప్రమాదం జరిగిన వెంటనే సహాయక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకున్నా ఫలితం లేకుండా పోయింది. టేకాఫ్ అవుతున్న సమయంలో రన్వేపైనే విమానం నుంచి మంటలు వచ్చినట్టు తెలుస్తోంది. ప్రమాద ఘటనపై నేపాల్ ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. నేపాల్లో ఘోర విమాన ప్రమాదం జరిగింది. ఖాట్మండు ఎయిర్పోర్ట్లో టేకాఫ్ సమయంలో విమానం కుప్పకూలింది. ఈ ఘటనలో 19 మంది ప్రయాణికులు మృతి చెందారు. ప్రమాదం జరిగిన వెంటనే సహాయక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకున్నా ఫలితం లేకుండా పోయింది. టేకాఫ్ అవుతున్న సమయంలో రన్వేపైనే విమానం నుంచి మంటలు వచ్చినట్లు తెలుస్తోంది. ప్రమాద ఘటనపై నేపాల్ ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. నేపాల్లో ఘోర విమాన ప్రమాదం జరిగింది. ఖాట్మండు ఎయిర్పోర్ట్లో టేకాఫ్ సమయంలో విమానం కుప్పకూలింది. ఈ ఘటనలో 19 మంది ప్రయాణికులు మృతి చెందారు. ప్రమాదం జరిగిన వెంటనే సహాయక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకున్నా ఫలితం లేకుండా పోయింది. టేకాఫ్ అవుతున్న సమయంలో రన్వేపైనే విమానం నుంచి మంటలు వచ్చినట్లు తెలుస్తోంది. ప్రమాద ఘటనపై నేపాల్ ప్రభుత్వం విచారణకు ఆదేశించింది.
నేపాల్లో ఘోర విమాన ప్రమాదం జరిగింది. ఖాట్మండు ఎయిర్పోర్ట్లో టేకాఫ్ సమయంలో విమానం కుప్పకూలింది. ఈ ఘటనలో 19 మంది ప్రయాణికులు మృతి చెందారు. ప్రమాదం జరిగిన వెంటనే సహాయక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకున్నా ఫలితం లేకుండా పోయింది. టేకాఫ్ అవుతున్న సమయంలో రన్వేపైనే విమానం నుంచి మంటలు వచ్చినట్లు తెలుస్తోంది. ఈ ప్రమాదానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి శిరీష్ సిద్ధంగా ఉన్నారు. శిరీష్, ఈ ప్రమాదం ఎలా జరిగింది? మొత్తం ఎంతమంది ప్రయాణికులు ఉన్నారు? 19 మంది చనిపోయినట్టు తెలుస్తోంది.
ప్రపంచంలోనే అతి ప్రమాదకరమైన ఎయిర్పోర్ట్లలో నేపాల్లోని భువన్ దాస్ ఎయిర్పోర్ట్ అని కూడా చెప్తారు. ఎందుకంటే ఎయిర్పోర్ట్ లో చాలా వరకు కూడా విమాన ప్రమాదాలంటే కూడా జరిగిన ఘటన అనేది కూడా ఉంది. అయితే విమానం టేకాఫ్ అవుతున్న సమయంలో ఈ ప్రమాదం అనేది కూడా చోటు చేసుకుంది. రాజధాని నగరం కాఠ్మండులోని త్రిభువన్ అంతర్జాతీయ విమానాశ్రయంలో ఈ ఘటన అనేది కూడా చోటు చేసుకుంది. శౌర్య అనే ఎయిర్లైన్స్ కు సంబంధించిన విమానం టేకాఫ్ అవుతున్న సమయంలో రన్వే నుంచి జారిపడి క్రాష్ కావడం అనేది కూడా జరిగింది. దీంతో మంటలు అనేవి కూడా చెలరేగాయి. సో దాని నుంచి పొగలు వస్తున్న దృశ్యాలంటే కూడా సామాజిక మాధ్యమాల్లో ప్రచారం అయ్యాయి. అయితే ప్రమాద సమయంలో విమానంలో సిబ్బందితో పాటుగా 19 మంది ఉన్నట్లుగా కూడా సమాచారం. ఇప్పటివరకు కూడా నలుగురు మృతదేహాలను కూడా వెలికి తీయడం జరిగింది. మిగిలిన వాళ్ళందరూ కూడా చనిపోయి ఉంటారని చెప్పేసి కూడా భావిస్తున్నారు. అయితే విమానం టేకాఫ్ అవుతుండగా రన్వే నుంచి జారిపోవడం ఇట్లాంటివి కూడా ఈ మధ్య ఈ కొత్త కాదు, గతంలో కూడా అనేక సందర్భాల్లో ఇటువంటి ప్రమాదాలంటే కూడా చోటు చేసుకున్నాయి. నేపాల్ రాజధాని కాఠ్మండు అనేది అంతర్జాతీయ పర్యాటక కేంద్రం కాబట్టి ఈ అంతర్జాతీయ పర్యాటక కేంద్రానికి సంబంధించి నేపాల్లోని వివిధ ప్రాంతాలకు వెళ్లేందుకు టూరిస్టులు వస్తారు. వాళ్ళని తీసుకువెళ్లేందుకు ఈ చిన్న విమానాలు అనేవి నడుపుతూ ఉంటారు. ఈ చిన్న విమానాల్లోనే ఎక్కువ ప్రమాదాలు అనేవి కూడా చోటు చేసుకుంటాయి. సో ప్రమాద ఘటన పైన దర్యాప్తుకు ఆదేశించడం కూడా జరిగింది. అయితే చనిపోయిన వాళ్ళు స్థానికులా లేకపోతే ఇతర దేశాలకు సంబంధించిన వాళ్ళు అనేది కూడా ఇంకా తెలియాల్సి ఉంది. ఏదేమైనప్పటికీ ఘటన జరిగిన తీరు పట్ల మాత్రం చాలా వరకు కూడా ఆందోళన అనేది కూడా వ్యక్తమవుతోంది. ఒక అంతర్జాతీయ విమానాశ్రయంలో ఈ రకమైన ప్రమాణాలతోటి విమానాలు నడపడం అనేది కూడా ఎంతవరకు కరెక్ట్ అన్న అభిప్రాయాన్ని కూడా వ్యక్తమవుతుంది. సో నేపాల్ ప్రభుత్వం దీనిపైన విచారణకు ఆదేశించడం కూడా జరిగింది. పైలట్ తప్పిదం కారణంగా ప్రమాదం చోటు చేసుకుందా లేదా రన్వే పై వర్షం కారణంగా బురద లాంటివి అనేది కూడా ఏర్పడడం కారణంగా ఇది చోటు చేసుకుందా అనేది కూడా ప్రస్తుతం దర్యాప్తులో తేలాల్సి ఉంది.
శిరీష్, విమానంలో ఏమైనా సాంకేతిక లోపాలు ఉన్నాయా? విమానంలో రన్వేలో ఉన్నప్పుడే మంటలు చెలరేగినట్టుగా తెలుస్తూ ఉంది. గతంలో కూడా ఇలాంటివి జరిగినా కూడా మళ్లీ మళ్లీ ప్రమాదాలు జరుగుతూనే ఉన్నా కూడా ఎందుకు నేపాల్ ప్రభుత్వం ఎటువంటి కఠినమైన చర్యలు దీనికి సంబంధించి తీసుకోవట్లేదంటారు?
అయితే ప్రపంచంలోని వరస్ట్ ఎయిర్పోర్ట్లలో ఈ నేపాల్ రాజధాని కాఠ్మండులో ఉన్న త్రిభువన్ దాస్ ఎయిర్పోర్ట్ అని కూడా చెప్తారు. ఎందుకంటే ఇందులో సౌకర్యాలు కానీ లేకపోతే ఈ రక్షణ చర్యలు ఏంటి కానీ నామమాత్రంగా కూడా ఉంటాయి. సో దీనికి సంబంధించి విచారణ అనేది కూడా జరుగుతుంది కాబట్టి విచారణలో టెక్నికల్ ఫాల్టా లేకపోతే రన్వే పై నుంచి స్కిడ్ కావడం అని అంటే దీని వెనుక వేరే కారణం ఏదైనా ఉందా అనేది కూడా ప్రస్తుతం దర్యాప్తులో తేలాల్సి ఉంది.
సాధారణంగా అయితే టెక్నికల్ ప్రాబ్లం వచ్చినప్పుడు అది టేక్ ఆఫ్ అయిన తర్వాత క్రాష్ కావడం ఇట్లాంటివన్నీ జరుగుతుంటాయి. కానీ రన్వే నుంచి జారిపడి క్రాష్ కావడం అనేది కూడా ఇప్పుడు కొత్త అనుమానాలు కూడా తావిస్తుంది. సో దీనిపైన దర్యాప్తు అనేది కూడా జరుగుతుంది. పైలట్ తప్పిదం కారణంగా జరిగిందా, మీరు అన్నట్టు టెక్నికల్ ప్రాబ్లం కారణంగా జరిగిందా అనేది కూడా తెలియాలి.
Right, thank you Sirish.